Ramoj టీవీకి స్వాగతం.
మన జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ అని గౌరవంగా చెప్పుకోవచ్చు. అంతేకాదు, పుట్టకపోయామా, ఇలాంటి ముఖ్యమంత్రి మాకు లేకపోయినాడని చింతిస్తున్నారు. మనమంతా బడుగు ఇంకా ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి మన జీవన శైలిని మెరుగుపరచాలా. ప్రతి ఒక్కరికి పదవులు వస్తాయి. ఓసీలో జనరల్లో కూడా బీసీలకు పదవులు రాయలసీమ జిల్లాలో ఇచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి. అంతేకాదు, మన నూరు భాషా సంఘం వృత్తి ఉదాహరణకు చైర్మన్ ఓసీ ఉన్న BC.
Doctor D Mastanamma, Noor Basha community రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు. గతంలో ఏ ప్రభుత్వాలు చేయని విధంగా నూర్ బాషా కమ్యూనిటీ యొక్క సమగ్ర అభివృద్ధికి కృషి చేసిన కుటుంబం వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం. ఈరోజు వైఎస్ఆర్ షాదీ తోఫా పరంగా ముస్లిం పేద నూర్ బాషా అమ్మాయిలకు 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నారు అంటే ఆ ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదే. గతంలో ఏ ప్రభుత్వాలలో మా కమ్యూనిటీ తరఫున కోఆప్షన్స్ కానీ, వార్డ్ మెంబర్స్ కానీ, కౌన్సిలర్లు కానీ, చైర్మన్లు కానీ, మార్కెట్ యార్డ్ కానీ, ఇలా ప్రతి ఒక్క సంస్థలోనూ రంగంలోనూ మాకు అవకాశాలు గతంలో ఎప్పుడూ కూడా ఈ విధంగా రాలేదు. ఇలాంటివన్నీ ఇచ్చి మా యొక్క సామాజిక, ఆర్థికీయ, రాజకీయ, విద్యా, ఉపాధి రంగాలలో మా యొక్క అభివృద్ధికి అనునిత్యం కృషి చేసినటువంటి ప్రభుత్వము జగనన్న ప్రభుత్వము చేసినటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా 23 లక్షలుగా ఉన్నటువంటి మా నూర్ బాషా కమ్యూనిటీ అందరూ కూడా మూకుమ్మడిగా వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మేము ఓట్లు వేయాలని రాయలసీమకు సంబంధించినటువంటి నూర్ బాషా ఆత్మీయ సమావేశం ఈరోజు అనంతపురం వేదికగా జరుగుతున్న సందర్భంలో అందరము కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మళ్ళీ 2024లో గెలిపించుకునే దిశగా రాష్ట్ర వ్యాప్తంగా మేము ప్రతి ఒక్క గడపకు తిరిగి జగనన్న చేసిన సంక్షేమాన్ని తెలియచేస్తూ ప్రతి ఒక్క దూదేకుల కమ్యూనిటీ యొక్క ఓటు మొత్తం జగనన్న వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వానికి వేయాలని నిర్ణయించుకున్నాము. నిన్ననే చూశారు, నిజంగా నూర్బాషా కమ్యూనిటీ పైన జగనన్న గారికి ఉన్నటువంటి ప్రేమను మనం నిన్నే చూసాం. దూదేకుల కమ్యూనిటీని సమాజంలో చులకనగా అసభ్య పదజాలంతో వివక్షకు గురవుతున్నటువంటి కొన్ని రకాల పదాలు ఉపయోగిస్తున్నారు అని చెప్పి మేము కోరిన వెంటనే మాకు ఒక జీవోను కూడా ఆయన 1860 జీవోను కూడా మాకు నిన్ననే ఇవ్వడం జరిగింది. అలాగే వైఎస్ఆర్ షాదీ తోఫా కానీ ముస్లిం మైనారిటీలకు ఏ ప్రభుత్వాలు ధైర్యంతో ఈరోజు టికెట్లు ప్రకటించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు రానున్న ఎన్నికలలో 7 ఎమ్మెల్యే టికెట్లను కేటాయించారు. అలాగే గతంలో విజయవాడకి వెళ్ళి హజ్ యాత్ర చేసుకోవాల్సి వచ్చేది ముస్లింలు. కానీ ఈరోజు హైదరాబాద్ నుంచి హజ్ యాత్ర చేసుకునే క్రమంలో ఈరోజు విజయవాడ నుంచి హజ్ యాత్రకు 14 కోట్లు వెచ్చించి ఇక్కడి నుంచి హజ్ యాత్ర చేసుకునేలాగా ఆయన అవకాశాన్ని కల్పించారు. అలాగే మౌజంలకు, ఇమాంలకు గౌరవ వేతనంగా 10,000, 5,000 అందించారు. ఈరోజు మదరసాలకు మధ్యాహ్న భోజన పథకాన్ని అందించినటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే. కరోనా సమయంలో ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాలన్నిటికీ కూడా 50% రిజర్వేషన్ కల్పిస్తూ ముఖ్యంగా కరోనా సమయంలో కూడా ఈ పథకాలను ఎక్కడా ఆపకుండా చేసినటువంటి ప్రభుత్వము, గడప గడపకు ఉన్నటువంటి ప్రభుత్వము మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే. కాబట్టి ఇంతవరకు మాకిచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఎలక్షన్స్ మా మైనారిటీ ఓట్లన్నీ కూడా, ముఖ్యంగా మా నూర్ బాషా కమ్యూనిటీ ఓట్లన్నీ కూడా వైఎస్ఆర్సీపీ గెలుపుకు మేమందరము కూడా స్టార్ క్యాంపెయిన్లుగా నిలబడాలని ఈరోజు అనంతపురంలో రాయలసీమ ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది.
జై జగన్!
నిజాం, నేను అనంతపురం జిల్లా గౌరవాధ్యక్షునిగా, దూదేకుల సంఘం గౌరవాధ్యక్షునిగా ఉన్నాను. ఇక్కడ మీటింగ్ జరగడానికి ముఖ్య ఉద్దేశము, మేమందరూ దూదేకుల కులస్తులము, రాయలసీమ వాసులం. వైఎస్ఆర్ పార్టీకి ఏ విధంగా నియోజకవర్గాల వారిగా వెళ్ళి ఇంటింటికి వెళ్ళి మా కులస్తులందరికీ వైఎస్ఆర్ పార్టీని బలోపేతం చేసుకోవడానికి అందరూ ముఖ్యమంత్రిగా తిరిగి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క దూదేకుల కులస్తుడి బాధ్యతగా ఆయన మాకు ఏ విధంగా సహాయపడ్డాడో అదేవిధంగా మేము ఆ రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ మీటింగ్ పెట్టుకొని రాయలసీమ జిల్లాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ అదే అజెండాగా మాట్లాడుకొని ఈరోజు తీర్మానించడం జరిగినది. ఈ విధంగా మా మీడియా మిత్రుల ద్వారా మా దూదేకుల కులస్తులందరికీ జగన్మోహన్ రెడ్డి మరీ ముఖ్యమంత్రి కావాలని అందరికీ తెలియజేస్తున్నాం.